ఎక్కువగా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటున్నారా? అది ఎలా బయటికి రావాలో తెలియటం లేదా? Hi, this is Jhansi, psychologist and hypnotherapist. ఈ రోజుల్లో చాలా మంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారండి. అంటే పెళ్ళి అయిపోయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా పెళ్ళి అయ్యి పిల్లలున్నా కూడా పెళ్లి కాని అబ్బాయిల వెంట తిరగడం, పెళ్లి కాని అబ్బాయిలు ఆంటీల వైపు మక్కువ చూపించడం ఎక్కువగా ఎక్కువగా ఈ రోజుల్లో. రీసెంట్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే, నాకు పెళ్ళి అయ్యిందండి, పదిహేను సంవత్సరాలు అయింది, పిల్లలు గ్రాడ్యుయేషన్కి వచ్చారు, కానీ నా ఎక్స్పెక్టేషన్స్కి తను రీచ్ అవ్వట్లేదు. ఏం ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వాలి మీకు అంటే, పెళ్ళి అయ్యి పదిహేను సంవత్సరాలు అయ్యింది అంటున్నారు, పిల్లలు అంటున్నారు, మరి భార్య మంచిది కాదా అంటే చాలా మంచి ఆవిడ, హోమ్లీగా ఉంటారు, చాలా సాంప్రదాయ ప్రకారంగా అన్ని పనులు చేస్తారు, చక్కగా ఉంటారు. మరి ఏంటి ప్రాబ్లం? ఆమెలో కాదు ప్రాబ్లం, ఈయనలో ప్రాబ్లం. ఈయనకి ఇంకొక అమ్మాయితో ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిన అమ్మాయి దొరికింది. అమ్మాయి కాదండి, ఆంటీ. ఆమె ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయిందంట, ఆమె మనసు ఈమె మనసు కలిసిందంట, చాలా హ్యాపీగా తనతో లైఫ్ ఉంటుంది అనుకుంటున్నారు. పెళ్లి చేసుకొని బా భార్య ఉంటుండగా పని మనుషులతో ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు ఇంటి యజమానులు. అది ఎంతవరకు కరెక్ట్? అది పిల్లలు కంటికి కనిపించేలాగా జరిగితే అది ఎన్ని అనర్థాలకు దారితీస్తుంది, పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, రేపొద్దున పిల్లల ఫ్యూచరు అర్థం అవ్వట్లేదు తల్లిదండ్రులకి. ఆడవాళ్ళు ఎలా ఉన్నారో మగవాళ్ళు అలానే ఉన్నారు. ఆడవాళ్ళు ఏ తప్పులు చేస్తున్నారో మగవాళ్ళు అదే తప్పులు చేస్తున్నారు. స్పా సెంటర్లు ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగుల్లాగా వచ్చేసాయి. చాలా మంది క్లయింట్స్ చెప్తున్నది ఏంటంటే, స్పా సెంటర్లకు వెళ్తున్నాం, అక్కడ మాకు తెలియకుండానే ఎడిక్ట్ అవుతున్నాము, ఆ మనీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా మనీ తీసుకుంటున్నారు, అమ్మాయిలే ఉంటున్నారు, మరి అమ్మాయిలు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే డబ్బు డబ్బు కోసం ఏదైనా చేసేస్తారా అంటే యువతని పక్కదోవ పట్టించడానికి ఏ మార్గాలైనా అమ్మాయిలు ఎంచుకుంటున్నారు. అలానే అబ్బాయిలు పెళ్ళి అయినా పెళ్ళి అవ్వకపోయినా కూడా తన భార్య, పెళ్ళి అయిపోయిన వాళ్ళైతే తన భార్య కాకుండా వేరే ఆమెతో అఫైర్స్ పెట్టుకుంటారు. పెళ్లి కాని అబ్బాయిలు ఏంటంటే లవ్వర్ ఉంటుండగా ఇంకొక లవర్ని ప్రపోజ్ చేయటం. రీసెంట్గా నేను ఒక రీల్లో చూసాను ఏంటంటే, షాపింగ్కి సినిమా టికెట్స్ బుక్ చేయడానికి ఒకరు, దాంట్లో ఒక పాప్కార్న్ తినడానికి ఇంటర్వెల్లో పాప్కార్న్ తినడానికి ఒకరు, ఆ పాప్కార్న్ తినేసిన తర్వాత సినిమా అయిపోయిన తర్వాత షాపింగ్కి వెళ్ళడానికి ఇంకొకరు, ఆ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏవో షాపింగ్ సంథింగ్ ఇంకా ఏవేవో బానికి ఒకరు, అలా ఒక నలుగురు బాయ్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తుంది ఒక అమ్మాయి. ఒకరికి తెలియకుండా ఒకరిని, ఒకరికి తెలియకుండా ఒకరిని, బేబీ నాకు ఇప్పుడు షా సినిమాకి వెళ్ళాలని ఉంది, బేబీ నాకు పాప్కార్న్ తీయు, బేబీ నాకు షాపింగ్ చెయ్యు, ఇలా ఒక్కొక్కరికి తెలియకుండా ఒక్కొక్కరి దగ్గర మనీ అనేది తీసుకుంటున్నారు. అంటే కేవలం ప్రేమ అంటే డబ్బా, డబ్బు ఉంటేనే ప్రేమ అంటే కాదు, వారి మానసిక స్థితి బాగాలేదు అనేది గ్రహించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటే ఈ రోజు కాకపోయినా రేపైనా మీరు ఖచ్చితంగా దొరికిపోతారు. ఆ దొరికిపోయిన టైంలో మీ జీవితాలతో పాటు మీ పిల్లల జీవితాలు కూడా పాడైపోతాయి. అది మీరు గ్రహించుకోవాలి. గ్రహించుకోలేని ప్రతిసారి కూడా మీరు రాంగ్ స్టెప్స్ వేస్తూనే ఉంటారు. నెక్స్ట్ ఇంతకుముందు ఒక లేడీ వచ్చి నాతో చెప్పారు ఏంటంటే, నేను నా భర్త నాతో సరిగ్గా లేక వేరే అతన్ని నేను ఎంచుకున్నాను, కానీ ఇప్పుడు ఆయన కూడా నన్ను పట్టించుకోవట్లేదు, ఆ డిప్రెషన్ నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను. ఒకటే అండి, రెండోది వద్దు, ఒకటి ముద్దు రెండు వద్దు అని ఎందుకంటారంటే, ఒకరు కావాలి అంటే హస్బెండ్ ఎప్పటికైనా మా ద్వేషమైనా ప్రేమైనా ఏదొచ్చినా మన కష్టమైనా నష్టమైనా ఏదైనా భరించేది భర్త. ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకునే వారు ఎంతవరకు ఉంటారు మీతో? ఒక కష్టం వస్తే మీతో నిలబడతారా? ఒక ప్రేమ కావాలి అంటే మీరు ఇస్తారు, ప్రేమ ఇస్తారు, ప్రేమ పుచ్చుకుంటారు. కానీ ఏదైనా కష్టంలో మీతో వెన్నంటే ఉంటారా? డబ్బు సహాయం చేస్తారు, అది ఎంతవరకు చేస్తారు? అంటే తాళి కట్టిన భర్త ఇంపార్టెంటా, ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్న అతను ఇంపార్టెంటా అంటే తాళి కట్టిన భర్త ఇంపార్టెంట్. ఎప్పుడైనా భర్తకి విలువ ఇవ్వడం నేర్చుకోండి. మీకు ఒకవేళ కానీ అలాంటి స్థితిలో మీరు ఉండిపోతే అది ఎలా రావాలి, బయటికి రాలేని పరిస్థితిలో మీరు ఉండిపోతే, అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే come to Hope Psychology Center. Thank you.